Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకి రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. అదేమనగా, దేవుడు వారి అపరాధములు వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. ప్రియమైనవారలారా, ఈ భూమి మీద చాలామంది మరి అపరాధములు చేసిన వారు ఎందరో ఉన్నారు. నీతిమంతులు ఎవరూ కూడా లేరండి. కానీ ప్రతి ఒక్కరి అపరాధములను ఆ దేవాది దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు మీద మోపి ఉన్నాడండి. మోపి వారి కొరకు ప్రియమైన వర్లరా క్రీస్తుని బలిగా అర్పణగా అప్పగించి ఉన్నాడు. ఎందుకంటే దాని ద్వారా ప్రియమైన వర్లరా మరి యేసుక్రీస్తు వారి ద్వారా లోకమునకు సమాధానము కలుగుతుంది. అంతేకాదు, ఎవరెవరైతే పాపులుగా జీవిస్తున్నారో వారికి కూడా సమాధానం కలుగుతుంది. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటంటే, పాపానికి సమాధానం కాదు కానీ ప్రియమైన వర్లరా, ఎవరైతే పాపులుగా జీవిస్తూ పశ్చాత్తాప పడుతున్నారో వారికి యేసుక్రీస్తు ద్వారా సమాధానం అనేది కలుగుతుందండి. ఉదాహరణగా చెప్పాలి అంటే ప్రియమైన వర్ల, ఎవరైతే ప్రభువుని గుర్తెరిగి సొంత రక్షకుడిగా అంగీకరించి పరిశుద్ధంగా బ్రతకటానికి, నీతిగా జీవించడానికి దేవుని యొద్దకు వస్తారో వారికి యేసుక్రీస్తు వారు సమాధానమును అనుగ్రహిస్తాడు. అదే దేవుడిచ్చే సమాధానమైన వాక్యమండి. భక్తుడైన పౌలు సెలవిస్తున్నాడు, అటువంటి వాక్యమును మాకు ఆయన అప్పగించాడు అని. మరి ఆ వాక్యమును ప్రకటించడానికే భక్తుడైన పౌలు ఆసియా, ఐరోపా ఖండాలలో దర్శించి ఉన్నాడు. ప్రియమైన వర్లరా, ఎన్నో ప్రాంతాలు తిరిగి ఉన్నాడు. మరి ఎంతో మంది ప్రజలకి ఆయన ప్రకటిస్తున్నాడు. అలాగే నేటి దినముల్లో కూడా ఎంతో మంది సేవకులు ఆ సమాధాన వాక్యమును ప్రకటిస్తూనే ఉన్నారు. కారణం ఏంటంటే, ఎవరైతే అపరాధులుగా జీవిస్తున్నారో వారందరూ కూడా మరి సమాధానము కలిగి ఉండాలి, సమాధానమన వాక్యాన్ని పొందుకోవాలి అని ఒక చక్కటి ప్రణాళికతో. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించండి ఈ ఉదయకాలమందు. మరి దేవుని వాక్యము సమాధానకరమైనది, దేవుని యొక్క ఉద్దేశము సమాధానకరమైనది. మరి ప్రజలందరికీ కూడా మరి పాపము నుండి విడుదల పొందుకుని దేవునితో సమాధానము ఇవ్వాలనే ఆనాడు యేసుక్రీస్తు వారు ఆ శిలువ మీద ప్రాణం పెట్టి ఉన్నాడు. కాబట్టి శిలువ అనేది ప్రతి మానవుణ్ణి దేవునితో సమాధానపరిచేది. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.